జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 1990 ఆగస్టు 19న విజయవాడలో జన్మించారు సుహాస్ పాగోలు. ఆయన తండ్రి పోలీసు ఉద్యోగం చేసేవారు. సుహాస్కి అన్నయ్య కూడా ఉన్నారు. చిన్నతనం నుంచి ఫ్రెండ్స్తో సరదాగా తిరిగేవాడు సుహాస్. చదువులో కూడా యావరేజ్ స్టూడెంట్గా ఉండేవాడు. విజయవాడలోని సాయి శ్రీనివాస్ టాలెంట్ స్కూల్లో 5వ తరగతి పూర్తి చేశాడు. ఆ తర్వాత సాయి పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు. సైన్స్, సోషల్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది కానీ అస్సలు లెక్కలు వచ్చేవి కాదు. ఇక 8వ తరగతి చదువుతున్న సమయం నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం పెరిగింది. ఇంట్లో వారికి చెప్పి డ్యాన్స్ స్కూల్లో చేరి నేర్చుకున్నాడు కూడా. 10వ తరగతి మాత్రం బాగా చదివి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు సుహాస్. ఇంటర్లో మాత్రం మళ్ళీ చదువు అంత బాగా సాగలేదు. ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. దీంతో డిగ్రీ అవకాశం లేదు. ఐటీఐలో చేరి చదువుకున్నాడు. ఇంటర్ పరీక్షలు రాసి తర్వాత పాస్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ చైతన్య డిగ్రీ కాలేజీలో చేరి బీఎస్సీ కంప్యూటర్స్ పూర్తి చేశాడు సుహాస్. నటుడు అవ్వాలి, హీరో అవ్వాలని కోరిక ఎప్పుడూ లేదు సుహాస్కి. పెద్ద డ్యాన్సర్ అవ్వాలి, కొరియోగ్రాఫర్గా సెటిల్ అవ్వాలనుకునేవాడు. ఈ సమయంలో తన కాలేజీలో స్నేహితురాలు లలిత్ అనే అమ్మాయిని ప్రేమించాడు. సెకండ్ ఇయర్లో ఎస్ఎఫ్ఐ ప్రెసిడెంట్గా కూడా చేశాడు. 10 మంది గ్రూప్తో ఎప్పుడూ సరదాగా ఉండేవాడు. విజయవాడ, అలాగే ఏలూరు, గుడివాడ, గుంటూరు ఇలా సైకిల్ వేసుకొని స్నేహితులతో తిరిగేవాడు సుహాస్. అంతేకాదు, ఆ సమయంలో చిన్న చిన్న పండుగలకు కూడా సెలవులు ఇవ్వాలని కాలేజీలో ప్రిన్సిపల్ని డిమాండ్ చేసేవాడు. డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్లో ఉన్న సమయంలో సుహాస్ స్నేహితుడు తేజ అక్కడ స్టూడెంట్స్తో నాటకం కోసం ప్రిపేర్ అవుతున్నాడు. టీంలో అందరూ బాగా చేస్తున్నారు కానీ ఒక వ్యక్తి నాటకం బాగా చేయడం లేదు. అతని ప్లేస్లో ఎవరినైనా తీసుకోవాలని అనుకున్నాడు తేజ. ఈ సమయంలో సుహాస్ని అడిగితే తను డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటున్నానని, ఈ నాటకం నటన తనకు వద్దని, నేను మంచి డ్యాన్స్ రావాలని అనుకుంటున్నానని తేజకు చెప్పాడు సుహాస్. అయితే తేజ మాత్రం అతన్ని వదలలేదు. చివరకు స్నేహితులు కూడా కోరడంతో సరే అని ఆ నాటకం వేశాడు సుహాస్. సుహాస్ అద్భుతంగా నాటకంలో నటించాడు. ఫ్రెండ్స్ అందరూ కూడా చప్పట్లు కొట్టారు. నీలో ఇంత టాలెంట్ ఉందా అని ప్రతి ఒక్కరూ పొగిడారు. ఇక సుహాస్కి డ్యాన్స్ కంటే నటనతో మంచి పేరు వచ్చింది. డ్యాన్స్ని పక్కన పెట్టి యాక్టింగ్ని కెరీర్గా ఎంచుకున్నాడు. 2011లో డిగ్రీ పూర్తయిన తర్వాత స్నేహితుడు తేజ దగ్గర చేరి వారి ట్రూప్లో నాటకాలు వేశాడు. అయితే విజయవాడలో ఉంటే సినిమా అవకాశాలు రావని గ్రహించి ఎలాగైనా సినిమాల్లోకి వెళ్లాలని హైదరాబాద్ వెళ్దామని ఫిక్స్ అయ్యాడు. ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్తే వారు మాత్రం వద్దని వారించారు. తండ్రి మాత్రం అస్సలు వెళ్ళొద్దనే చెప్పారు. 2-3 సంవత్సరాలు సినిమా అవకాశాల కోసం ప్రయత్నం చేస్తాను, ఒకవేళ అవకాశాలు రాకపోతే విజయవాడ వచ్చి ఉద్యోగం చేసుకుంటానని తండ్రిని బతిమాలాడు. అయినా సరే వద్దనే చెప్పారు. చివరికి గర్ల్ ఫ్రెండ్ కూడా అతనికి సపోర్ట్ చేసింది. హైదరాబాద్ వెళ్ళమనే చెప్పింది. అంతేకాదు, అప్పటి వరకు అతని టాలెంట్ చూసిన స్నేహితులు, అలాగే అతని అన్నయ్య స్నేహితులు కూడా నీకు ఆర్థిక సహాయం చేస్తాం, ఎలాంటి ఇబ్బంది పడద్దని భరోసా కల్పించి హైదరాబాద్ పంపించారు. ఇలా 2012 చివరిలో హైదరాబాద్ వచ్చాడు సుహాస్.
కృష్ణానగర్లో ఎంటర్ అయ్యాడు. అక్కడి నుంచి అతనికి సినిమా కష్టాలు మొదలయ్యాయి. వచ్చిన వెంటనే అవకాశాలు వస్తాయనుకున్నాడు. ఎవరూ అతన్ని పిలిచి అవకాశం ఇవ్వలేదు. అసలు ఎవరిని ఎలా కలవాలి, ఏ ఆఫీస్కి వెళ్ళాలనేది కూడా తెలియదు. అయితే నాటకాలు నేర్పించిన తేజకి ఫోన్ చేసి వివరాలన్నీ తెలుసుకున్నాడు. సినిమా ఆఫీసులకు వెళ్ళి అవకాశం కోసం ఎలా అడగాలి ఇవన్నీ కూడా తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చేస్తాం, మీ డీటెయిల్స్ ఇవ్వండి అనే సమాధానం వచ్చేది. ఎవరూ కూడా అవకాశం ఇవ్వలేదు. కొత్త వారికి ఎక్కడ ఆడిషన్ జరుగుతుందని తెలిసినా అక్కడికి వెళ్ళేవాడు. అయినా నిరాశ ఎదురైంది. ఇలా 2014 వరకు అవకాశాల కోసం తిరిగాడు. 2014లో దోచే అనే సినిమాలో చిన్న అవకాశం వచ్చింది. 2015లో ఒక ఆడిషన్కి వెళ్ళాడు. అక్కడ అతను ఆడిషన్ ఇస్తుంటే తను చేసిందేమీ పట్టించుకోలేదట అక్కడ ఉన్నవాళ్ళు. నెక్స్ట్ అని మరొకరిని పిలిచారట. ఎంతో బాధపడ్డాడు సుహాస్. ఇలా అయితే మనకు అవకాశాలు రావని అనుకున్నాడు. మనమే చిన్న చిన్న వీడియోలు తీసి ఫేస్బుక్లో పోస్ట్ చేద్దామని అనుకున్నాడు. ఇలా కొద్ది రోజులు పదుల సంఖ్యలో నటించిన వీడియోలు పెట్టాడు. అయితే సందీప్ రాజ్ అనే దర్శకుడు ఈ వీడియోలు చూసి సుహాస్కి కామెంట్ పెట్టాడు. ఒకసారి కలవమని చెప్పారు. ఇలా ఇద్దరూ కలిశారు. సందీప్, మాకు ఒక యూట్యూబ్ గ్రూప్ ఉంది, ఇలాంటి డిఫరెంట్ కంటెంట్ వీడియోలు చేస్తాం, మాకు ఓ నటుడు కావాలి, నువ్వు దానికోసం సెట్ అవుతావు, నీకు నటించే ఉద్దేశం ఉందని అడిగారు. వెంటనే సుహాస్ ఓకే అన్నాడు. అప్పటికే సందీప్ టీం చాయ్ బిస్కెట్ ఛానల్తో పాడ్కాస్ట్ వీడియోస్ కూడా డిఫరెంట్ కంటెంట్తో వీడియోలు చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో వీరి టీంలో సుహాస్ యాడ్ అయ్యాడు. ముందు అతనితో 2.5 నిమిషాల వీడియో పెట్టారు టీం. అతని నటన టైమింగ్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత the biggest problem in our life అనే వీడియోస్ తీశారు. ఆ తర్వాత బాయ్ ఓవర్ యాక్షన్, తెలుగు వీర లేవరా, థింగ్స్ we do, Suddapappu Avakaya series, బంగారం, నందన్, నాచావు నేను చస్తా, ప్రేమ చట్నీ, అమ్మ అన్నం పెడితే, కొరుకుతా, రాధిక, దోస్తి, ఇలా రకరకాల కాన్సెప్ట్లతో డిఫరెంట్ వీడియోలు తీసి అప్లోడ్ చేసేవారు యూట్యూబ్లో. ఈ సమయంలో అప్పటికే చాయ్ బిస్కెట్ ఆఫీస్కి చాలామంది హీరోలు, సినిమా వాళ్ళు వారి సినిమా ప్రమోషన్స్ కోసం వచ్చేవారు. అప్పుడు సాయిధరమ్ తేజ్, శర్వానంద్, నానితో సుహాస్కి పరిచయం ఏర్పడింది. కొద్ది నెలలకే ది అతిథి షార్ట్ ఫిలింలో నటించాడు సుహాస్. ఎంతో పేరు తెచ్చింది. సాయిధరమ్ తేజ్ ఇది చూసి ఎంతో మెచ్చుకున్నారు కూడా. ఇలా ఇండస్ట్రీలో కొంతమంది అతని టాలెంట్ని గుర్తించారు. ఆ తర్వాత 2017లో కళాకారులు షార్ట్ ఫిలిం చేశాడు. ఇది ఇంకా మంచి పేరు తెచ్చింది. ఈ సమయంలో హీరో శర్వానంద్, నాని కూడా అతన్ని ప్రశంసించారు. 2017లో తన లవర్కి ఇంట్లో పెళ్లి చేయాలని నిర్ణయించారు కుటుంబ సభ్యులు. చివరికి పెళ్లి విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. 2017 ఆగస్టు 26న ద్వారకా తిరుమలలో తన ముగ్గురు ఫ్రెండ్స్ సమక్షంలో తను ప్రేమించిన లలిత అనే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత నేను మీ కళ్యాణ్ అనే వెబ్ సిరీస్లో అవకాశం వచ్చింది. ఇది రిలీజ్ అయి మరింత పేరు తెచ్చిపెట్టింది. 2018లో పడిపడి లేచే మనసులో శర్వానంద్ ఫ్రెండ్గా నటించాడు. 2019లో మజిలీ సినిమాలో చైతన్య ఫ్రెండ్గా నటించాడు. ఆ తర్వాత agent Sai Srinivas Athreya, dear comrade, Prathiroju Pandage, Umamaheswara Ugraroopasya సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. మంచి పాత్రలో నటించాడు.
ఆ తర్వాత సందీప్ రాజ్, సాయి రాజేష్ కలిసి సుహాస్తో కలర్ ఫోటో సినిమా తీశారు. ముందు ఈ సినిమా చేయనని చెప్పాడు సుహాస్. ఇప్పుడిప్పుడే తనకు సినిమా అవకాశాలు వస్తున్నాయని, హీరోగా ఇప్పుడు నేను చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడ్డాడు. కానీ దర్శకుడు, రచయిత మాత్రం కంటెంట్ మీద నమ్మకంతో అతన్ని ఒప్పించారు. క్లైమాక్స్ విని ఖచ్చితంగా ఈ సినిమా చేస్తానని బలంగా నమ్మి సుహాస్ ఈ సినిమా చేశారు. కలర్ ఫోటో సినిమా ఎంత అద్భుతంగా వచ్చిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సినిమా 40 రోజుల్లో పూర్తి చేశారు. కరోనా వల్ల ఓటీటీలోని ఆహాలో రిలీజ్ అయింది. విపరీతమైన క్రేజ్ వచ్చింది. చిన్న సినిమాగా వచ్చి సూపర్ హిట్ని అందుకుంది. ఆ తర్వాత నితిన్ హీరోగా చేసిన రంగ్దేలో కూడా నటించాడు. ఆ తర్వాత వరుస సినిమా అవకాశాలు వచ్చాయి. Ardha Shatabdam, Gamanam, family drama, heads and tails, mission impossible, hit the second case, writer Padma Bhushan, Manucharitra ఈ విధంగా సినిమాల్లో నటించాడు. తాజాగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు సుహాస్. ఇంకా ప్రాజెక్టులు చాలా ఆయన చేతుల్లో ఉన్నాయి. Anandarao adventures, cable Reddy, colour photo Sandeep రాజ్తో మరో సినిమా చేస్తూ ఉన్నారు. సుకుమార్ అసోసియేట్తో ప్రసన్నవదనం అనే సినిమా చేస్తున్నారు. అలాగే సలార్ రైటర్తో ఒక movie కూడా ప్రాజెక్టులో జరుగుతోందని తెలుస్తోంది. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు లలిత. వీరిది ప్రేమ వివాహం. సుహాస్కి ఎంతో సపోర్ట్ చేశారు ఆమె. ఈ జంటకి ఒక బాబు కూడా ఉన్నాడు. 2022లో సైమా ఉత్తమ ప్రతినాయకుడిగా హిట్టు the second కేసుకు అవార్డు కూడా అందుకున్నాడు. ఇక ఆయన ఆస్తి సుమారు 5 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. హైదరాబాద్లో సొంత ఫ్లాట్, ఒక కారు కూడా ఉన్నాయి. సుహాస్ గురించి చెప్పాలంటే ఆయన ప్రవర్తన, ఆయన మాట్లాడే పద్ధతి అందరికీ ఇష్టం. ఒక సినిమా హిట్ అవగానే గాల్లో తేలుతారు కొందరు, కానీ ఆయన భూమి మీదే నడుస్తాడు. ఇండస్ట్రీలో అందరితో చాలా స్నేహంగా ఉంటాడని, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తిగా ఇండస్ట్రీలో ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాడు సుహాస్. బడ్జెట్ కాదు, కథని నమ్మి సినిమాలు చేస్తాడు అనే గుడ్విల్ కూడా ఇండస్ట్రీలో సంపాదించుకున్నారు. ఇలాగే సుహాస్ మరిన్ని మంచి చిత్రాలతో మనల్ని అలరించాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.